మేడం, 15,000 పే చేయండి.
డాక్టర్,
డాక్టర్, ఇప్పుడు నాన్నకెలా ఉంది?
భయపడడానికి ఏం లేదు, పేషెంట్ బాగానే ఉన్నారు.
ఆయనకి నయం అవుతుంది కదా doctor?
Don't worry, he'll be fine.
Janaki, తన్నెందుకు ఇక్కడికి రమ్మన్నావు?
ఎందుకు అలా అంటున్నారు నాన్న? మీకు ఆరోగ్యం బాలేదని తెలియగానే నేను వచ్చేసాను.
అది కాదమ్మా, నీకు స్టడీసు, ఎగ్జామ్స్ అవన్నీ డిస్టర్బ్ అయిపోతాయి కదా.
అది కాదు నాన్న, కెమిస్ట్రీ పేపర్ లీక్ అవ్వటం వల్ల స్టూడెంట్స్ అందరికీ ఇబ్బందిగానే ఉంది. Hello
Vishnupriya, chemistry paper exam date ఈరోజు అనౌన్స్ చేశారే.
ఏంటి, ఈరోజు అనౌన్స్ చేశారా?
అవునే.
ఓకే.
డేట్ అనౌన్స్ చేశారా?